ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా శివురెడ్డి అన్న మేము కావాలని పిలిచినందుకు మా కృష్ణవేణి చెల్లెకి నేను ఎందుకంటే నేను అంటనే ఒక పేదల గా నాయకులకు పాడేటువంటి గొంతుకగా నాకు గుర్తింపు నా పేరు నర్సిరెడ్డి అయినా నాది నల్లగొండ జిల్లా అయినందుకు నల్లగొండ గద్దరుగా నన్ను అందరూ పిలుస్తారు ముఖ్యంగా మీ అందరికీ తెలుసు ఈరోజు ఇంత దూరము జగన్ అన్నని దగ్గరగా చూసే అవకాశం అదృష్టం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది గతంలో హైదరాబాద్లో చూశాను మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను నేను తముడు మానుకోట ప్రసాద్ రాసినటువంటి పాట అన్న గురించి పేదల గడపల పొద్దు నువ్వై వెలుగులు పంచుతవో ఆ కలి కడుపుకు మెతుకు నువ్వై ఆకలి పంచుతవో పేదల గడపల పొద్దు నువ్వై వెలుగులు పంచుతవో ఆ కలి కడుపుకు మెతుకు నువై ఆకలి తీర్చినవో వండేలేని గుండెలకు నీడై నిలుచుతవో సాయం అంటే ఆ క్షణమే అన్నే కదులుతావో బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేసావు రాజన్న రాజ్యం స్థాపించు జగనన్నా నిరుపేదల చేయుత జగనన్నా మా వెంట నువ్వు ఉంటే కొండంత జగనన్నా నీ మాట జన హృదయం గెలుచంట జగనన్నా నీ మాట అభివృద్ధికి చేయుతా వైఎస్ఆర్ కలగన్నా కలలను పండించా వైఎస్ఆర్ కలగన్నా కలలను పండించా కన్నీరుందని కదిలొచ్చే ప్రజలను ప్రేమించా ఉర్రుమే ఉర్రుమై నిలిసినవోవో జగనన్నో ఉద్యమ కాగడవైనావో మా జగనన్నో కుట్రలు పన్నిన ముందడుగే వేస్తేవి జగనన్నో జనముత నేను జనముల నేనని కదిలినవే అన్నో జన హృదయం గలిచే నేతవునువే జగనన్నో జగనన్నా వెంట నిరుపేదల చేయుతా జగనన్నా మా వెంట నువ్వు ఉంటే కొండంత జగనన్నా నీ మాట జన హృదయం గెలిసంట జగనన్నా నీ బాట అభివృద్ధికి చేయుతా బంధం కలిపి నువ్వు పిలిసే పిలుపులగమ్మతనం బంధం కలిసి నువ్వు పిలిసే పిలుపులగమ్మతనం భారం వస్తూ నువ్వు నడిసే నడకలు మా కోసం తండ్రికి తగ్గ కొడుకువులే ఓహో జగనన్నో పేదల గుండెకు చప్పుడువేమో జగనన్నో వైస్ఆర్ జెండకు వలసట ఉండదే అన్నో ప్రజలతో ప్రజల కష్టాన్ని తీర్చినవి అన్నో నిన్ను నమ్మిన జనముకు సంక్షేమం నిన్ను నమ్మిన జనముకు సంక్షేమం సాక్ష్యము నువ్వు అన్నో జగనన్నా నీ వెంటా నిరుపేదల చేయు జగనన్నా మా ఉంటే గెలుసంటా జగనన్నా నీ బాట అభివృద్ధికి చేయుదా అదరని బెదరని రక్తమది అదరని బెదరని రక్తమది నడవదురాట క్లాస్ హ అదరని బెదరని రక్తమది ఆట నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట నిప్పుకు నిప్పుకు చెదలే పట్టదురా నీతిని మరసిదిరా ఉప్పెన తీరుగా వస్తాడు రాసుకోండిగా నిప్పుకు చెదలే పట్టదురా నీతిని మరసిదిరా ఉప్పెన తీరుగా వస్తాడురా కాసుకోండి గాయో పిడికిలి ఎత్తిన నేలబడి కన్నది బిడ్డలరా నీ అరుపులు బొబ్బల డబ్బాల మల్లి ఇక్కడ వైసీపీ విజయం పక్కాలే ఓహో జగనన్నా నీ వెంట నిలుపేదల చేయుతా జగనన్నా నీ వెంట నువ్వుంటే కొండంతో జగనన్నా మా వెంట నువ్వు ఉంటే కొండంతగనన్నా నీ మోట జన హృదయం గెలుచంటా జగనన్నా నీ బాట అభివృద్ధికి చేయుతా ఈరోజు ఎన్నో పాటలు నేను పాడినప్పటికీ తెలుగు రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి దగ్గర కూడా పాడే అవకాశం మళ్ళీ రాలేదు ఆ రోజు ఆనాడు పెద్దలు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముందర పక్కన కూర్చొని మాట్లాడేటువంటి అవకాశం పాడే అవకాశం దొరికింది గతంలో ముఖ్యమంత్రులు అక్కడ కూడా ఇక్కడ కూడా నాకు అవకాశం వెళ్ళలేదు ఈరోజు నిండు మనస్తో మంచి మనసుతోని కవులను గాయకులను కళాకారులను ప్రేమించాలన్నటువంటి ఒక ప్రయత్నం ప్రేమ జగనన్న మీకు నిండుగా ఉన్నందుకు కూడా మా గాయకులందరి పక్షాన హృదయపూర్వక కృతజ్ఞత పూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు అన్న థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్ మీకు అంచుకంఠం మరొకసారి